హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి వినాయక చవితి సందర్భంగా చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా తయారు చేసుకునే ఐదు రకాల ప్రసాదాల రెసిపీస్ని షేర్ చేసుకుంటున్నానండి. పండగ రోజు ఎలాంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ ప్రసాదాలు అన్నీ కూడా వినాయకునికి చాలా ఇష్టం అండి. మరి వీటిని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. వీటి కోసమైతే ముందుగా ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఒక గంట పాటు బాగా నానబెట్టుకోవాలి. గంట తర్వాత చూపిస్తున్నానండి, రెండు పప్పులు చక్కగా నానిపోయాయి కదా. ఇలా నానిపోయిన పప్పుల్ని పక్కన పెట్టుకొని బాండీ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ కచ్చా పచ్చాగా దంచిన మిరియాల పౌడర్ వేసుకొని థర్టీ సెకండ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ నూనె కూడా వాడుకోవచ్చండి. నెయ్యిలో అయితే ప్రసాదాలు కమ్మగా ఉంటాయి. థర్టీ సెకండ్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒకటిన్నర కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. ఏ కప్పుతో మనం బియ్యపు రవ్వ తీసుకుంటామో సేమ్ కప్పుతో మూడు కప్పుల టైమ్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా మరిగించుకుంటే ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతుంది. అప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ముందుగా నానబెట్టిన శనగపప్పు పెసరపప్పుని హాఫ్ క్వాంటిటీ వేసుకోండి. రిమైనింగ్ క్వాంటిటీని మనం తీపి ఉండ్రాల్లో వేసుకుంటాం. దీంట్లోకి సన్నగా తరుక్కున్న మూడు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని, ఇలా కలుపుకున్నాక దీంట్లోకి హాఫ్ కప్పు బియ్యపు రవ్వ, బియ్యపు రవ్వని కొద్దిగా లావుగా ఉంటుందండి. ఈ రవ్వని మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్నాక ఈ రవ్వని మనం లో ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ మినిట్స్ మూత కవర్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫోర్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఇక్కడ నేను రవ్వ అనేది చక్కగా దగ్గర పడిపోయింది కదా, దీన్ని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు వేరొక కడాయి తీసుకొని ఒక కప్పు బియ్య బియ్య పిండిని తీసుకోండి. ఈ బియ్య పిండిని మనం లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఉండ్రాళ్ళు అనేవి చక్కగా వస్తాయి. ఫ్రై అయ్యాక పక్కన పెట్టి వేరొక బౌల్లోకి ముప్పావు కప్పు సన్నగా తురిమిన బెల్లం, దాంట్లోకి హాఫ్ కప్పు వాటర్ని వేసుకోండి. ఒక కప్పు పిండికి హాఫ్ కప్పు వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇక్కడ బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. బెల్లం అనేది మనకు బాగా కరిగిపోయిన తర్వాత ఎలాంటి పాకము రానవసరం లేదు, ఒక త్రీ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా మరిగాక పక్కన పెట్టుకొని ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బియ్య పిండిలోకి సన్నగా తరిగిన గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు, పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పును వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని వేడి వేడిగా ఉన్న బెల్లం వాటర్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునేటప్పుడు మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలండి. ఒక్కొక్కసారి బెల్లం వాటర్ పిండిలో ఎక్కువ కూడా అయితే లూజ్ అయిపోతుంది. వేడిగా ఉంది కాబట్టి ఫస్ట్ గరిటెతో కలుపుకుంటూ కొద్ది కొద్దిగా మిక్స్ అవుతూ వేయండి. ఇలా వేయడం వల్ల మనకు పిండి అనేది లూజ్ కాకుండా ఉంటుంది. ఇక్కడ నేను ఫస్ట్ గరిటెతో కలిపి చెయ్యి పెట్టేంత వేడి అయిన తర్వాత చేతితో అదుముతున్నానండి. నాకు ఇక్కడ వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా రెడీ అయిన దాంట్లోకి చేతికి కొద్దిగా నెయ్యి అదుముకొని ఒక మోతాదులో ముద్దను తీసుకొని ఇలా చేసుకొని దీన్ని కొద్దిగా ప్రెస్ చేసుకుంటే మనకు కుడుములు రెడీ అయిపోతాయండి. ఈ కుడుములతో పాటు కొద్దిగా పిండి తీసుకొని ఇలా రోల్ చేసుకుంటే మనకు ఉండ్రాళ్ళు కూడా తీపి ఉండ్రాళ్ళు రెడీ అవుతాయి. ఈ ఉండ్రాళ్ళను చిన్న సైజులో చేసుకోండి. ఇడ్లీ కుక్కర్లో కుక్ చేసేటప్పుడు పైన ప్లేట్కి అతుక్కోకుండా ఉంటాయి. అలాగే ఇదే పిండితో కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకుని చేతితో గట్టిగా అదుముకుంటే అప్పాలు రెడీ అయిపోతాయండి, తీపి అప్పాలు. ఇవి మరీ పల్చగా కాకుండా లావుగా కాకుండా ఉండేలా చూసుకోండి. ముందుగా చల్లారబెట్టుకున్న బియ్యపు రవ్వ మిశ్రమం అనేది మనకు పొడి పొడిగా అయిపోయింది కదా చక్కగా. ఇక్కడ చేతితో తాకేంత వేడి ఉంటే సరిపోతుంది. అప్పుడు దీన్ని మీకు నచ్చినంత సైజులో చేసుకోవచ్చు. ఈ ఉండ్రాళ్ళు అనేవి కొద్దిగా పెద్దగా చేసుకుంటేనే బాగుంటాయి. ఇవి చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేస్తూ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకు ఉండ్రాళ్ళు అనేవి ఉడికినాక పగలకుండా ఉంటాయి. ఇలా నేనైతే రెడీ చేసుకున్నానండి. ఉండ్రాళ్ళు చూడండి చక్కగా వచ్చాయి కదా. ఇలా నాకు అన్నీ రెడీ చేసుకుంటే పన్నెండు ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ మనకు రవ్వ ఉండ్రాళ్ళు పన్నెండు రెడీ అయ్యాయి కదా. తర్వాత తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇడ్లీ పాత్రలో ఫోర్ ప్లేట్స్ అయితే పడతాయండి. వీటిని నెయ్యితో కానీ నూనెతో కానీ ఇలా గ్రీస్ చేసుకుని కింది ప్లేట్లో అప్పాలు, రెండో ప్లేట్లో వచ్చేసి తీపి ఉండ్రాళ్ళు, కుడుములు, పై ప్లేట్లో వచ్చేసి రవ్వ ఉండ్రాళ్ళు పెట్టుకుంటున్నానండి. వీటిని మనకు ఇడ్లీ కుక్కర్లో గ్లాస్ వాటర్ వేసి దీన్ని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి, చక్కగా కుక్ అయిపోయాయి. ఈ స్టాండ్ని తీసి పక్కన పెట్టుకొని వీటన్నిటిని ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూడండి చక్కగా అన్నీ బాగా కుక్ అయిపోయాయి కదా. అంతేనండి, రవ్వ ఉండ్రాలు చూడండి పగలకుండా చక్కగా బాగా బాయిల్ అయిపోయాయి. ఇలా బాయిల్ అయిపోయిన వాటిని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి, చాలా బాగుంటాయి. ఒకసారి ఉడికాయో లేవో చెక్ చేసి చూపిస్తున్నానండి. ఉండ్రాళ్ళు అనేవి పగలకుండా లోపల కూడా చక్కగా బాయిల్ అయిపోయి బాగున్నాయండి. వీటిని మాగాయతో కానీ ఊరగాయతో తింటే చాలా బాగుంటాయి. దీంట్లో మనం వేసిన మిరియాలు, పప్పుల టేస్ట్ కూడా, కొబ్బరి టేస్ట్ కూడా చాలా చక్కగా అనిపిస్తుంది. ఇవే కాకుండా మనం రెడీ చేసుకున్న అప్పాలు కానీ తీపి ఉండ్రాలు కానీ కుడుములు కూడా చాలా బాగుంటాయి. లోపల బాయిల్ అయిపోయి పప్పులు కొబ్బరి బాగా కనబడుతున్నాయి కదా, వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనకు వీటితో పాటు తీపి ఉండ్రాళ్ళు కూడా చూడండి లోపల బాగా బాయిల్ అయిపోయాయి కదా. మరెందుకు ఆలస్యం, ఈ వినాయక చవితికి ఇవి కూడా రెడీ చేసుకోండి. రెండో ప్రసాదం వచ్చేసి పాల తాలికలు. చాలామందికి తాలికలు చేస్తున్నప్పుడు విరిగిపోతూ ఉంటాయి కదా. నేను చెప్పే ఒక చిన్న టిప్ యూస్ చేసి తాలికలు చేసినట్టయితే, పిండి కలిపి తాలికలు చేసినట్టయితే పా తాలికలు విరగకుండా పాయసం చక్కగా వస్తుంది. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు బియ్య పిండిని తీసుకోండి. దీంట్లోకి సన్నగా తరిగిన కొద్దిగా బెల్లం, కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పొడి పిండి వాడుతున్నానండి, మీరు కావాలంటే తడి బియ్య పిండి అయినా వాడుకోవచ్చు. ఇందులో బెల్లం ఉప్పు బాగా కలిసేలా కలుపుకోండి. బెల్లం వేయడం వల్ల తాలికలు చప్పబడకుండా ఉంటాయి. ఇవన్నీ బాగా మిక్స్ అయినాక పక్కన పెట్టుకొని ఒక గంట ముందుగా నానబెట్టుకున్న హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని చూపిస్తున్నానండి. గంట ముందు నానబెడితే మనకు సగ్గుబియ్యం అనేది చక్కగా ఇలా మెత్తగా అవుతాయి కదా. పక్కన పెట్టి వేరొక బౌల్ తీసుకొని ఏ కప్పుతో బియ్య పిండి తీసుకున్నామో సేమ్ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ సన్నగా తురిమిన బెల్లం, దాంట్లోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లాన్ని చక్కగా మరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం అనేది మనకు పూర్తిగా మరిగితే సరిపోతుందండి, ఎలాంటి పాకము రానవసరం లేదు. బెల్లం చక్కగా మరిగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మూడు నుంచి నాలుగు నిమిషాలు మరిగించుకొని జిగుడు జిగుడుగా వచ్చినట్టయితే సరిపోతుంది. దీనికి ఎలాంటి పాకము అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బౌ వేరొక బౌల్ తీసుకొని రెండు గ్లాసుల వాటర్ వేసుకోండి. ఒకవేళ మీరు సగ్గుబియ్యం నానబెట్టినట్టయితే రెండున్నర గ్లాసుల వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ వేడెక్కినప్పుడు దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అంతా వేసుకొని ఒకసారి అడుగు నుంచి కలుపుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. సగ్గుబియ్యం పక్కన పైన తేలుతూ చక్కగా బాయిల్ అయిపోయాయి కదా. ఇలా బాగా బాయిల్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా కలిపిన పిండిలోకి ఫిల్టర్ సహాయంతో సగ్గుబియ్యం ఏమీ రాకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఇలా ఉడికించిన సగ్గుబియ్యం వాటర్ వేయడం వల్ల మనకు తాలికలు అనేవి విరగకుండా చక్కగా వస్తాయి. పిండి కూడా జిగుడు జిగుడుగా చాలా బాగుంటుందండి. ఎక్కువ క్వాంటిటీలో క్యాటరింగ్ వాళ్ళు చేసేటప్పుడు ఈ టిప్పే వాడతారు కాబట్టి తాలికలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీలో వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వాటర్ వేయండి. వేడిగా ఉన్నప్పుడు గరిటెతో కలిపి తర్వాత చేతితో కలుపుకుంటే సరిపోతుంది. మనకు కలుపుకునేటప్పుడే ఆ జిగురుతనం తెలుస్తుంది. ఈ పిండిని మనం కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత కవర్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని నాననివ్వాలి. ఇది నానేలోపు మళ్ళీ సగ్గుబియ్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఏ గ్లాస్తో పిండి మనం తీసుకున్నామో సేమ్ గ్లాస్తో మూడు గ్లాసుల చిక్కడి పాలని వేసుకోండి. ఈ పాయసంలో చిక్కడి పాలు వేయడం వల్ల పాయసం కమ్మగా ఉంటుందండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో సగ్గుబియ్యం పాలల్లో బాగా మరిగించుకోవాలి. లో ఫ్లేమ్లో మనం బాగా మరిగించుకోవాలండి. ఇలా సగ్గుబియ్యం ఉడికేలోపు మనం తాలికలు అయితే రెడీ చేసుకుందాం. దీనికోసమైతే ముందుగా రెడీ చేసుకున్న పిండిని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మళ్ళీ గట్టిగా అదుముతూ కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల జిగుడుతనం వచ్చి తాలికలు చక్కగా వస్తాయి. తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ తాలికను తాల్చుకోండి. తాలికలని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా మీడియంగా చూసుకోండి. చేతికి నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల తాలికలు అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని తాల్చుకోవచ్చండి. చేతితోనే కాకుండా మురుకుల గొట్టంలో వేసి కూడా ఈ తాలికలు చేసుకోవచ్చు. అలా చేస్తున్నప్పుడు మురుకుల గొట్టంలోని ప్లేటు కొద్దిగా లావు రంధ్రాలది ఉండేలా చూసుకోండి. అలా అయితే తాలికలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా తాలికలన్నీ రెడీ అయ్యాక కొద్ది మోతాదులో పిండిని పక్కన పెట్టుకొని తాలికలను రెడీ చేసుకోండి. ఈ క్వాంటిటీ అయితే సరిపోతుందండి పిండి. ఇలా ఈ తాలికలను పక్కన పెట్టుకున్నాక సగ్గుబియ్యాన్ని చూడండి, ఇక్కడ పాలల్లో బాగా మరిగిపోయి కుక్ అయిపోయింది కదా. ఇలా కుక్ అవుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి ముందుగా రెడీ చేసుకున్న తాలికను కొద్ది కొద్దిగా వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసినట్టయితే తాలికలు ఒకదానికొకటి అతుక్కపోయి చక్కగా బాయిల్ అవ్వవండి. సో మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్యాప్ ఇస్తూ వేసుకోండి. ఇలానే మొత్తం తాలికలు వేసానండి. మధ్య మధ్యలో టూ టూ మినిట్స్ గ్యాప్ ఇవ్వడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇలా తాలికలన్నీ వేశాక మీరైతే గరిట పెట్టకండి, నేనైతే వీడియోలో చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. ఇలా తాలికలను ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో నాలుగు నుంచి ఐదు నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. ఇది కుక్ అయ్యేలోపు ముందుగా పక్కన పెట్టాం కదా పిండి, అదొక బౌల్లోకి తీసుకొని దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఉండలేమీ లేకుండా చక్కగా కలుపుకొని దీన్ని లిక్విడ్ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలుపుకోవాలి. దీంట్లో ఎలాంటి ఉండలు ఉండకుండా చూసుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమం పక్కన పెట్టుకొని తాలికలు చూడండి, ఇలా నేను వీడియోలో చూపించిన మాదిరిగా కలిపినట్టయితే పాలు తాలికలు అడగంటకుండా చక్కగా బాయిల్ అవుతాయి. ఇలా కలుపుకున్న తాలికల్ని ఉడికాయో లేవో చెక్ చేద్దాం. దానికోసం అయితే ఒకసారి తాలికలను తీసుకొని మనం ఒకదాన్ని మనం స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఇలా కట్ చేస్తే పర్ఫెక్ట్గా విరిగిపోయిందంటే అంతేనండి, చక్కగా తాలికలు బాగా బాయిల్ అయ్యాయి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా రెడీ చేసుకున్న లిక్విడ్ మిశ్రమాన్ని వేసుకుందాం. ఈ బియ్య పిండిది వేయడం వల్ల మనకు పాయసం అనేది థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది, అలాగే క్రీమీ క్రీమీ టెక్స్చర్లా ఉంటుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లో మరొక నాలుగు నిమిషాలు బాగా కుక్ చేసుకోండి. చూడండి, తాలికలు చక్కగా కుక్ అయిపోయి క్రీమీ టెక్స్చర్తో బాగా వచ్చింది కదా పాయసం అనేది. ఇలా చక్కగా దగ్గర పడుతూ ఉండాలి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత బాగా కుక్ అయ్యాక మనకు దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ని ఫిల్టర్ సహాయంతో వేసుకోవాలి. ఇది వేసేటప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసి ఉండాలి. బెల్లం సిరప్ మొత్తం టోటల్గా చల్లారి ఉండాలి. ఇలా వేయడం వల్ల మనకు పాలు అనేవి విరగవు. దీంట్లో ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని మంట మళ్ళీ ఆన్ చేసుకొని మనకు స్టవ్ అనేది మరొక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం సిరప్ వేయడం వల్ల పాలు అనేవి విరగవండి, చక్కగా వస్తాయి. దీన్ని ఒక మూడు నిమిషాల తర్వాత చూడండి, చిక్కగా కన్సిస్టెన్సీ వచ్చి బాగా అయింది కదా. దీన్ని ఇంక తీసి పక్కన పెట్టి కడాయి తీసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా వేడాక దీంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. మీరు కావాలంటే వీటిని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. వీటిని ఒక థర్టీ సెకండ్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఇవి థర్టీ సెకండ్స్ ఫ్రై అయ్యాక దీంట్లోకి జీడిపప్పు, కిస్మిస్లను కూడా వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్లే కాదండి, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ చక్కగా అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాయసంలోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని అడుగు భాగం నుంచి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే చూడండి, మనకు పాయసం అనేది చిక్కగా క్రీమీ టెక్స్చర్తో ఎంత బాగా వచ్చిందో కదా. అంతేనండి, ఎంతో యమ్మీ టేస్టీ అయిన పాల తాలికల పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ప్రసాదాలని ఈ వినాయక చవితికి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.